తీసి నీ చేతిలో పెడతానా? పిల్లలు పైలవమ్మా, నేను సావట్ట కూర్చోని సర్కారుకు తల వంచలేదు బామ. నీకు దండం పెడతా ఉన్నా, నీకు దండం పెడతా ఉన్నా. పిల్లలు పైలవన్నడా? కానీ నా బిడ్డ ఆడపిల్ల, నా బిడ్డను మాటనగనిగ భార్య కాళ్ళ మీద వేసాను, భార్య కాళ్ళ మీద వేసిండుగా. వాళ్ళు అవలేని పిల్లలమ్మా నా భార్య, అవలేని పిల్లలంటే ఏడిళ్ళ పిల్లి కూరలే బామ, ఏ పిల్లకైనా ఉండాలో అన్నాడు. బామా యువరాజకాంత కాళ్ళ మీద వేసినా నాకు ఎలాంటి ఓమానం లేదు. నా పిల్లలు భూమి మీద బతకాలంటే నీకు దండం పెడతా బామ్మ, నా పిల్లల మాటనకు దెబ్బ కొట్టకన్నడంగా. నేను కాదంటే బామ్మ, కాదంటే బామ్మ, నా పిల్లల కొరకు నీకు దండం పెడతా.
కాదంటే బామా, నా పిల్లల కొరకు నీకు దండం పెడతా.
అవ్వలేని వాళ్ళు పలకమ్మ పలకం లేదు, అయ్య పలకం లేదు.
అవాలేని వాళ్ళు అవ బలగం లేదు, అయ్యా బలగం లేదు.
ఏదన్నా మాట మాట అంటే పిల్లలు బాయన్న బామా,
ఏదన్నా మాట మాట అంటే పిల్లలు బాయన్న బామ,
బాయన్న తెరవన్నా అంటే నా కడుపు కాలినట్టే బామ. నేను సావట్ల కూర్చొని సర్కారుకు తల వంచలేదు, నా బిడ్డ కొరకు నేను తల వంచుతానా? నేను కాదంటే బామాంగా కాళ్ళు మొక్కుదా బామా, కాళ్ళు మొక్కు.
కాదంటే బామ, కాలు మొక్కుల బామ, కాలు మొక్కుల బామ.
ఏందయ్యా నా కాళ్ళు మొక్కుతావా అనయ్యా? ఆ మంది ఏమనుకోవాలి, తోమిది ఇల్లాగా చూసినావా? ఆ మొగల చేత కాళ్ళు మొక్కించుకుంటుందని మంది సాలుమూలు ఏమో సాలు చెప్పొస్తారు. భగవంతుడు నన్ను వీళ్ళ కొరక పుట్టియవచ్చు. నీ భార్య ఉన్నదనుకో, ఆ మారు భార్య సచ్చింది అనుకో, నువ్వు ఏడవకయ్యా, నువ్వు ఎడితే నాకు దుఃఖం వస్తుంది, నువ్వు ఎడతా పొల్లగాళ్ళు ఎడతారు.
అంతే.
నువ్వు ఎందుకు ఎడతాను అయ్యా? నేను సాధనన్నా పెద్దనన్నా, నేను కొడుకుల దాన్నా, నేను బిడ్డల దాన్నా, ఓ మిండల ఓహోడా, నాకు 10 మంది మిండలు నీ భర్త అనరా?
నేను పిల్లదాన్నా, ఈ 10 మంది పిల్లదాన్నా.
నా రెక్కెంత బొక్కెంత నాకెందుకు నీ మిండల పాడవాడా? ఏ
ఎన్నికైతే అమ్మేస్తాను.
పొల్లగాళ్ళని తీసుకొచ్చి కాళ్ళ మీద వేసి కాళ్ళు మొక్కుతాను సాధన అయ్యా అని ఇప్పుడు నేను అంట. నమ్ముతాడురా?
నమ్మడు.
నమ్ముతాడా? నమ్మడు. మొదలు మంచి పేరు రావాలి. మొదలు మంచి పేరు వచ్చినాక మైట పడ్డవదు, కుంట పడ్డవదు, కాట్ల పడ్డవదు, బొందల పడ్డవదు, డబ్బున మంచి పేరు వచ్చినాక డబ్బున చెడు జరిగిన అంటారు కదా. పొల్ల మంచిదే కానీ అయ్యో పాపం గట్లెట్ట అయింది అట్లా చేసేది కాదు అంటారు. మొదలు మొదలు చెడు పేరు వచ్చే లంజ వర్షిందా అది వచ్చినాక అది పొల్లగా లోరవలేదు కాదా అంటారు. మొదలు మంచి పేరు రావాలి. అయ్యా నువ్వు కానీ భర్తతోని పాటుగా ఆ ముగ్గురు పిల్లల ఎక్కడు చుండబెట్టింది, కూడా నలుగురికి అన్నం పెట్టిందమ్మా మాయమ్మ. అన్నం పెట్టిన ఆ తల్లి భర్తని కచ్చిరికడ సాగదోలింది. ఆ పిల్లలు బడికి పోతుంటే ఏమంటుంది? కొడుక హరిబంతి రాజా, కొడుక భూబంతి రాజా, చెల్లెపైన నాయన పోవంగా రావంగా అని తొవ్వ మీద ఖర్చు చెప్తాను. ఎందుకయ్యా? లోకం చూడాలా, లోకం వినన్నా. చీకటి పొలగలు వచ్చేయాల దానికి ఎరికే. ఓ గడియసే ముదగాలే వచ్చి తొవ్వ మీద నిలబడితే గసంటోళ్ళు గసంటోళ్ళు అంటారు. లేందవా యువరాజ శ్రీకాంత బయటికి వెళ్ళందా అని బాధ నిలబడడం ఎందుకు కొరకు అని అడుగుతాను. అయ్యో పొలగలు బడికి పోయి వచ్చే వాళ్ళు అవుతుంది, ఇంకా రాకపోయిన పొలగాళ్ళు దబ్బున గొడ్డో గొర్రో ఏదన్నా తాగుతుంది, బండ్లు వస్తాయి, బైకులు వస్తాయి, పొల్లగాళ్ళకి ఏదైనా అయితే నేను భూమి మీద బతానవ్వా అంటే మంది ఏమనుకుంటారు అయ్యా? అయ్యో పాపం చూసినావా నిన్న మొన్న వచ్చింది యువరాజ శ్రీకాంత, వాళ్ళ అవ్వన్న గట్ల తొవ్వలు కాసునా కాయకపోవునా గాని తొవ్వలు కాస్తాందో అంటారు. అట్లా కొన్ని రోజులమ్మా రామ రామ
ముగ్గురు మీద పడి పోతాను వస్తాను. పిన్న తల్లి కాదు కన్న తల్లి కరుదుకుంటంటే బాట పండి వత్తన పోతన లోకం అన్నారట. ఓ బిడ్డో మీ నాయన మళ్ళా పెళ్లి చేసుకున్నాడట. మీ పిన్న తల్లి ఎలాంటిదంటే పిన్న తల్లి కాదు కన్న తల్లి కంటే మిన్ను కలుసుకుంటుందని చెప్తారు పిల్లగాళ్ళే. అలా మంచిది మంచిది అని మంచితోడి చెప్పబట్ట,
మంచితోని చెప్పబట్టినా
మంచితోడి చెప్పబట్ట. అరే ముగ్గురు పిల్లగాళ్ళు మంచిది మంచిదని మంచితోడి చెప్పబట్టారు. అమ్మ అట్లా కొన్ని రోజులు అయినా రోజులు రావట్టారా, మరి కొన్ని రోజులైనా మందనాములు రావట్టారా.
మరి ఏమనుకున్నది యువరాజ శ్రీకాంత? మరి భర్త నా మాట వినాలే. భర్త నా మాట వినాలంటే మొదలు భర్తను నా దాన్ని నా వాణ్ణి చేసుకుంటే ఇక ఆడినంత ఆట పాడినంత పాట
అప్పుడు నీ ఆట నీ పాట
కాదా? అసలు నా పట్టుకలు. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు ఒకటైతే చుక్కలన్నీ కుక్కలైతే తిరుగుతాయి అని భర్త నీళ్ళు కాబట్టి వంపుల కాడ పెట్టి రావయ్యా శ్రీవారిని తానం పోతానని జాలారి బండ మీద కురచుండ పెట్టి ఆడవిల్ల రోజున యువరాజ శ్రీకాంత అన్నది.
కవర్
రామ రామయ్య ఓ రామ రామ రామ
రామ రామయ్య ఓ రామ రామ రామ
రామ రామ భర్తనల్లా కళ్ళదోసింది.
రామ రామయ్య ఓ రామ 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 రామయ్య ఓ రామ రామ
కొడుకులు కొడుకులంటారు, బిడ్డ బిడ్డ అంటారు.
రామ రామయ్య ఓ రామ రామ రాఘవ నేనేమి చేద్దాం?
పిల్లల మీదే ప్రేమ,
రామ రామయ్య ఓ రామ రామ
ప్రేమల్లా ఉండాలను
రామ రామయ్య ఓ రామ రామ
భార్య మీద భ్రమగలగానే
రామ రామయ్య ఓ రామ రామ
చెప్పు చేతుల మెదలాల నాని
రామ రామయ్య ఓ రామ రామ
కొంగు మోడి కట్టుకున్నాను.
రామ రామయ్య ఓ రామ రామ
భర్త మాడగైనా
రామ రామయ్య ఓ రామ రామ రాఘవ నేనేమి చేద్దాం?
మాడగల్లా మందు పెట్టింది.
రామ రామయ్య ఓ రామ రామ
ఓరే పురాసి తానము పోసి
రామ రామయ్య ఓ రామ రామ.
ఈ పునరుద్ధానం పోసినప్పుడే శన శనములోన రాదు మనసు మారతన్నయ్యా.
రాజు నందివర్ధన రాజుకు చూడు నా బొమ్మ రాజు వరకు మందు పెట్టింది. రమాన ఇసం ఇలా వారుతున్నది. కచేరు అంటలేడు. భార్య ప్రేమల పడతాడు నందివర్ధన రాజు. 60 ఏళ్ళ వృద్ధుడమ్మా రామ రామ. 60 ఏళ్లకు తప్పు 50 ఏళ్ళకి వెళ్తున్నాడు నందివర్ధన రాజు. భార్య ప్రేమల్ల పడ్డట్టు. నారిమణి
అయింది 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 అయింది. ఏందయ్యా గొలుగుతానా కచ్చరికాడికి బావా?
ఏందే? ఏయ్ కచ్చిరికాడ ఏమున్నదమ్మా, నా కచ్చిరే నువ్వు, నువ్వు అందాల రాసివి.
ఊసివేన కోసివే ఏ ఒక బక్కలంజే
కాళ్ళు తెంపిల్లు.
అయితే రాదురా ఓరు వారి, నా కళ్ళకు అందం ఉన్నదిరా, నీకు ఇది అందం అంటే నా కళ్ళు పెట్టుకోడు చూడు.
అంతే అంతే.
ఏంది గొలుగుతానా ఏందో అంటానా?
నువ్వు అందమాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నారు పిల్ల, నువ్వు అందమైన గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నారు, నిన్ను టచ్ చేసి
నిన్ను ఎంచోడు అందినాడు. నేను చెప్పానా అన్నయ్యా? ఏదన్నా జరిగితే నీతో చెప్పానా?
వద్దు, పొల్లగాళ్ళు బడిగా వచ్చాలైతే రేవదాకా మనిషివేనా? పొల్లగాళ్ళు ఎదుగుతారు నీకు ఏమైనా మెదడున్నదా తలకాయలా?
అప్పుడు భార్య చేతుల కీలుబొమ్మ అయిపోయాడు. మరి భార్య చేతుల కీలుబొమ్మ అయిపోయిన వాడు నందివర్ధన మహారాజు కచ్చగాడి పోతాను ఇంటికి వస్తాడు. కానీ పిల్లలు అంటే లేడే. భార్య ప్రేమల పడ్డవాడు ఆ రోజు కచ్చరికాడి పోకున్న పిల్లల పిల్ల కరమెట్ట ఉండదు. బాబా నేను కచ్చరికాడి పోతాను, నా కచ్చరికాడి వేయండి. బల్లల్ల అరిబంతి పూబంతి బిడ్డ పుష్పరాణి చదువుకుంటా ఉన్నారమ్మా పిల్లలైనా రామా.
అయ్యో అట్ల కొన్ని రోజులైనా రోజులైనా రోజులు కడతా ఉన్నాయమ్మా రామరామ. ఆనాడు ఆ అరవంతి పూబంతి చెల్ల పుష్పరాణిని తీసుకొని ఆకటాల ఆవిడ తల్లి చేత అన్నం తిందామని ఆ ఇంటికి రాని మరి ఏమనుకున్నదయ్యా, భర్త అయితే నా వాడు అయ్యిండు, ముగ్గురు వల్ల గల పానం ఎలా తీస్తా.
కావాలి మీరు ఇక్కడ
ఎవరు సార్లు చెప్తారు ఇలా ముగ్గురు పొలాల పానం తీస్తా, ఇక ఆడినంత ఆట పాడినంత పాట, ఎదురేవాళ్ళని ఉన్నారా సదిరేవాళ్ళని ఉన్నారా అని పొయ్యి ఎసరు పెట్టి ఇసం తీసుకొచ్చి అన్నంలో ఇసం కలుపుతా, ముగ్గురు పొలగల్లో పెడతా.
ఎట్లా చెప్తా?
అన్నం తింటే రోమ రోమని ఇసం ఇలా వారి ఒకటి కూడా నురుసులచ్చ వాళ్ళ ప్రాణం పోతుంటే కొట్టుకుంటా మొత్తుకుంటా ఏమంటారుకేనా. పొలగా లోపడిగా ఇంటికి రావంగా ఆడుకోంగా పాడుకోవంగా ఆట సంబరం మీద ఉండవచ్చు. పామే కరిచిందో తేలే కొట్టిందో అయ్యా పొల్లగల్ల పానం పోతుందో అంటే నా మీద పోయా నింద పాము మీద అన్నా తేలి మీద అన్నా పోతుంది. ఎంత మంచిగున్నది నా ఐడియా, నా తెలివి మంచిగా లేదుర్రా.
ఏ మస్తు నేను కుక్కలు గుంజా ఎర్లేస్తుంది.
అదే మనుషులకేం పుట్టిందిరా, మనుషులకు అద్దు. అన్న కూడా అన్నబట్టే
<laughs>
పొయ్యి మీద ఎసరు కూడా పెట్టినది. కళ్ళ బెల్ల అంటుంది ఇక ఎసరు
తిక్క
కూడా నేను కలిపినాను. ఓ దేవుడు, కళ్ళ బెల్ల అంటుంది తిక్కడు తిక్కడని.
తిక్క పొక్కలు పడుతుంది.
ఒక్కెక్కడిరా
అట్టేసరి బియ్యం పెట్టు పొక్కలు పడుతుంది మీద అరికేనా ఆడికి ఆడికి ఆడి పెడితే
ఇక అన్నవల ఇసం కూడా పోసింది.
అన్నవల ఇష్టం కూడా పోసింది.
అన్నవల ఇసం పోసి అన్నం కలబెడతాంది. కళ్ళ మీద చేసుకున్నావా?
బాబా మూతికి దాడ ఎందుకు కట్టుకున్నావు?
అబ్బో జీతగాడు ఇంట్లోకి టాటర్ పట్టుకుని పోవాలి, నీకేం పని దాటగుడి ఎందుకు కట్టాడు నీకు ఎరికేనా?
అన్ని కావాలి వీనికి.
అదే కళ్ళబెల్ల అంటే ఆవిరిలో నా ముక్కు కొట్టి నా సరని కొట్టి గొంతుగా నేను చచ్చిపోనరా. నేను చచ్చిపోతే నా మగడు ఆగంగా నానుల్లా
బాబా ఎందుకు ఆవిర్లు కొడితే నువ్వేం చచ్చిపోతావు?
వాడికి పని లేక
నీకెందుకు రాగట
సర్ది బాగాని బిడ్డ దబ్బన వంగి కలుపుతా అంటే చీవిడల్లా పడితే నా పాపం తలగదు ఆనుల్లా.
శివుడు
అంటే
నువ్వు టాటర్ పట్టుకుని పోరా పాడుకోవు పో. ఇక అన్న వండినాది వండినాది.
ముగ్గురు పిల్లలు పడిచెట్టు ఇల్లు.
పిల్లలు చెల్లెలా భుజబరా ఇంటి పోతురమ్మన్నారు. అన్నలు ఇద్దరే.
ఆ చెల్ల తీసుకొని ఆ అన్న ఇద్దరు అన్నలు ఇంటికి వస్తా అంటే ఆ అట్ల మర్రి కింద మన ఊళ్ళో ఉన్న పిల్లగాళ్ళు అందరూ ఆట ఆడుకుంటాను. ఆట ఊళ్ళో పొల్లాయే ఆటనే కళ్ళ వచ్చింది, ఆకలి మీద మర్చిపోయింది. అన్నయ్య అరవంతి రాజా, అన్నా పోపంతి రాజా, అందుకే అనరవ్వా యశగంతరగా దుర్బుద్ధి ఎక్కువ, దరిద్రానికి నిద్ర ఎక్కువ, ప్రాణమోయకాడి నరమానలు పాదలతో నరిసిపోతారట.
చెల్లి ఏంటమ్మా చెల్లెలా?
ఆనాడు వాళ్ళతో చెల్ల ఇంటి మీద కర్మ ఎట్లా ఉండును. అన్నయ్య నాకు ఆకలిగా లేదు, ఈ ఊళ్ళో ఉన్న పిల్లగాళ్ళతో ఆటాడుకుంటా, మీరిద్దరు పోయి తల్లి చేత అన్నం తిని అలా బడికాడి వాగనని ఎంట పట్టుకపోన్లానే ఆ పిల్ల అక్కడనే ఆగిపోయింది.
హరి వాళ్ళ పిల్లలు ఆట ఆడుతుంటే వాళ్ళతోని ఆట ఆడకుండా అన్నది చెల్లె వట్ల కరగట్ట ఉండు. బంతి రాదు భూబంతి రాదు ఇంటికి పోదామని ముందుకు 3 అడుగులు ఎత్తంటే ఎడమన బల్లి వలిగి కుడి కన్ను వదులుతాన్ని పిల్లలకు తెలుసుకొని అన్నదమ్ములు ఇద్దరు ఇల్లు దారి పడతానులే అమ్మాయి. పాట వండి వస్తంటే ఆవుల మందలో నా దూరకోడి ఆటి ఒక్క తుమ్ము తుమ్మిందేరావో తుమ్ము తమ్ముడై చెప్పునన్నారు. పిల్లగల్ల అర్థం లేని ఎడతలైందేనావో. రామ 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 ఈతరన్న అమ్మయ్యా ఈతరన్న ఇల్లుదారే వచ్చింది మాయమ్మో. భవనాల ముందు భవనాల ఇద్దరు భవనాల ముందు చేరుకున్నారు. ఆకలైతా అవునమ్మా ఆకలైతా అన్న వల్ల వెళ్తామే మాయమ్మో. అమ్మా
ఓ దొంగ,
ఎక్కడ దొంగతనం చేశారా పాడుకో
చూపే దొంగ అంత.
అమ్మా మాకు అన్నం పెట్టమంటే ఇంటి ముందు పోయి చూస్తాను ఎందుకమ్మా?
కొడుక, మీరిద్దరు వచ్చిల్లు, అన్ను నువ్వు ఇద్దరు వచ్చిల్లు, చెల్లె రాకపో వస్తాను అగర్ర పోలా.
చెల్లెకు ఆకలి కదా.
ఏమన్నది?
హరి వాళ్ళ పిల్లలతో ఆట ఆడుకుంటుంది. ఆ బడికానే ఉన్నదమ్మా.
దేవుడు పోరు పాడువాడా అలా చేస్తే వీళ్ళతోనే మనకు అన్నం పెడితే అది కూడా చచ్చిపోవు కదా.
ఆ ఆ
మన కోమలు
అది రాకుండా రాకపోయా మరి అబద్ధం ముచ్చటిది.
ఏయ్
మరి పొలగలకు అన్నం పెడితే పొలగల అన్నం తింటే పొలగల పానం పోతే అది వచ్చినాకంటది కదా.
ఆ ఆ
ఇలా మా ఇద్దరు అన్నలు ఇంటికి వేలు పినతల చేత అన్నం తినరు, ఇంటికి పోయి అన్నం తినలేదు, అన్నం తింటే మా అన్నలు చచ్చిండు అంటది.
ఆ ఆ
నాకు భూమి మీద బతుకుంటుందా?
ఆ
మూతులు మాసినలు, ముక్కులు మాసినలు, చెవులు చెవుతుంటలు, చెంపలు మాసిన మంది నా సముద్ర సాలియా ఏమయ్యా వెనక మొక్కలు చూస్తుంటే అప్పటికి.
ఓవా నీదేది మాయలేదా? ఏయ్
అబ్బా
అరే ముందట నాకు కనబడుతుంది, నా కళ్ళు ఉన్నాయి, వెనక ఎందుకు కనబడుతున్నా చూస్తూ మరి ఏమన్నా మాసిందేమో.
ఆ
మరి ఈ పొలాలకి సపన్నం పెట్టరానుర్రా, అద్దు ఈ సపన్నం పెట్ట అని ఆ సపన్నం పాడేసి ఇద్దరు విలగల్లో కూర్చుండబెట్టి అయ్యో అన్న వల్ల విడదారున్నారా రామ రామ జయ రామ రామ.
ఆ ఆ ఆ ఏయ్ ఆ
ఇద్దరు పిల్లలకు అన్న వల్ల పెట్టినది.
కేకలు
అరే మంది రాదు మంది రాదు అన్నం మీద కూర్చున్నప్పుడు అన్నం పెట్టింది. దబా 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 వచ్చింది, తలుపులు పెట్టింది, తాళాలేస్తుందమ్మా.
అమ్మా అన్నం పెట్టింది అని గిదగిద ఉరికిపోయి తలుపులు ఎందుకు వేసినావు అమ్మా?
కొడుకా మీకు అన్నం పెట్టినా మీరు అన్నం తింటానే మీ సోపతి గారు ఇంటికి వస్తారు, ఏమైంది అయ్యా రాజులారా రాని బడికి పోదామని. ఇంటికి వస్తే మీరు తినే అన్నాన్ని చూస్తే అబ్బో గంత తింటాను అంటే కట్టుబోతు కన్నా కనిచిట్టి పెద్దదో అన్నారు. అయ్యో అంటే తిన్న అన్నం అరుగుతుందా? గందు కొరక తలుపులు పెట్టిన కొడుక మీరు అన్నం తినండి.
అరే రే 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 ఎక్కడ కత్తులు నోట వెళ్ళాలి బుక్కిటి స్వామి వరకు అర్థం కాదమ్మా. ఇద్దరు వెలగల్లో అన్న పోయిన వేసింలేనా అమ్మా, తలుపుల్ని మేము బడికి పోతాం అన్నారమ్మా.
ఇంట్లో ఎదిగిన పొలగాళ్ళు ఉండంగా నేను మంది కొరకు ఎందుకు ఆశపడాలి? పెద్ద మనిషి రుమాల పెద్ద మనిషి, ఇంట్లో ఎదిగిన పొలగాళ్ళు ఉండంగానే మందికి ఎందుకు ఆశపడాలి?
అయ్యా భోజాలు ఆశపడద్దు.
ఆ ముసలోడు నీ సోపతి గాడేనా?
అంతే ముసలి రాసపోతే
ఆ ఏ నీ ముసలిని అయినా కాలే కాలే.
అబ్బో నువ్వు కొడతాని.
ఏ ముసలోడు 60 ఏళ్ళకి 70 ఏళ్ళ వచ్చి బతికిన రోజుల ముసలోడు బతకడు.
అంతే.
అయ్యో
ఆ పొల్లగాళ్ళు ఏమైనా నా కన్న కొడుకులు అయితే అరుల్లా ఇంటికి డొంకు శిల్పగాళ్ళు కాదే.
కారు వాళ్ళకి మందు పెట్టాలి.
కొడుకు కావా?
ఎట్లెట్లా కొడుకులు కాదురా బాడకావు, నేనా కన్ననా?
కొడుకు అయితే కా నీకు?
ఆ నేను మోసిన్నా, నేనా నొప్పులు తీసిన్నా? ఆ కంటే పిల్లలు అవుతారు, కనందట పిల్లలు అవుతారా?
నేను దాకల పని
అయినా కొడుకులు ఎక్కడిదిరా కొడుకులు?
మాది భోంకులు.
కన్నప్పుడు వచ్చి తిప్పరావు.
నాది భోగం కులం. భోగం కులం అంటే మరి కోడి వరుస భోగం దాంది.
అయ్యా అయ్యా
ఎట్లనయ్యా?
ఎట్లా?
కోడి గుడ్డు పెడితే గుడ్డు బిడ్డ అవుతుంది, గుడ్డును మగలగొట్టుకొని వెళ్ళేది పెట్టే గాని పుంజే గాని మనవడు మనవరాలన్న వరుస.
భోగంది అల్లుడు వచ్చినా కాదన్నది, కొడుకు వచ్చినా కాదన్నది, మనవడు వచ్చినా కాదన్నది, తండ్రి వచ్చినా కాదన్నది. ఎందుకంటే ఎట్లా దాచిన వాళ్ళకి అట్లా దాచి, ఎట్లా ఎల్ల కొట్టేటోళ్ళకి అట్లనే ఎల్ల కొడుతుంది భోగం. నవ్వుతే బతికే కులం భోగం కులం. ఎందుకయ్యా భోగందాన భోగదాన్ని మొగడు తెచ్చిండంటే ఎవడకున్నాడు అని అడిగిందట.
అయ్యయ్యో ఓ కాలే.
వీరయ్యా నీకు ఎరకైందా? కాలే. భోగందాన భోగదాని మొగడు తెచ్చిండే అంటే ఎవడకున్నాడు అంటే దాని దగ్గరికి ఎంతో మంది వస్తారు, ఎంతో మంది పోతారు. దానికి ఏమెరకనయ్యా?
తెలియదు.
నవ్వుతే బతికే కులం భోగం కులం. ఎందుకు? ఆయన చీర కట్టాలి, ఆయన రైలు కడగాలి, కళ్ళ కడిగ పెట్టాలి, పళ్ళు దాచిన తిట్టాలి. జడ వేసుకొని జడ నిండా పువ్వులు పెట్టి వల్ల నిలబడి ఓ కన్ను మూసి ఓ కన్ను తెరిస్తే తొవ్వంటి వాటి కనిపిస్తుంది.
ఎందుకు
వాని గుంట భూమి లేకున్నా కానీ ఎకరం తమ్ముడు పోతేంద్ర ఒక్క పూట దాని ఇంట్లో నిద్ర చేయాలను అనిపిస్తుంది. ఎదిగిన పొల్లగాళ్ళు ఉన్నారు, నేను ఇడి మీద ఉన్నా, జోడి మీద ఉన్నా. అరే అరబంతి రాజా, భూబంతి రాజా, నన్ను చూస్తే మీకేమనిపిస్తలేదా?
అమ్మా? ఏమిటమ్మా? అమ్మా ఎంతైనా కానీ మా తల్లి చచ్చిపోయి ఎక్కడ పోయిందో కానీ నువ్వు వచ్చిన కాంచెలు నిన్ను చూస్తే మా అవ్వ చూసినట్టు అనిపిస్తుంది అమ్మా.
అవ్వని చూసాడు అనిపిస్తుంది అంటాడు కానీ నీకు మాకు ఈడు కలిసిందే, మాకు పెళ్ళంలాగా ఉన్నావు పెళ్ళాన్ని చూసాడు అనిపిస్తుంది అంటలేరు.
చా గత మాట అంటే పిచ్చిదాన్ని.
అరే అరబంతి రాజా, భూబంతి రాజా, మీ తండ్రి ముసలోడు, మీరు ఈడి మీద ఉన్నారు, నేను ఈడి మీద ఉన్నా. మిమ్మల్ని చూస్తే నా మనసు ఇక్కడ అక్కడ ఎక్కడ నివసక్యం అయితలేదు. పొలగాల చూస్తే పెద్ద మనిషి ఆ పానవంతలు అమెరికా పోషడికే అంటుంది.
అంటది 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 అంటది.
కొడుకుంటాను, పానం కొట్టుకుంటాను.
కొడుకులు కావాలా? ఏ కొడుకులు ఎక్కడ తిని పోమందాన్ని అయితే వాళ్ళు రాజుల కులం అయితే ఓ నీ గుడ్లు వీకి గజ్జేసి కమిరిగానండి.
ఏం కాదు.
నవమనమదగారా నమోనాంగా, నవమనమదగారా నమోనాంగా, నిన్ను కోరి నేనతీరా నా రాజా నన్ను కోరి సుఖమించుమా. నా నవమన్మదగారా నమోనాంగా, నవమన్మదగారా నమోనాంగా, నిన్ను కోరి నేనతీరా నా రాజా నన్ను కోరి సుఖమించురా. ఇచ్చటనే లేరు విరహ బలముదాల, ఇచ్చటనే లేరు విరహ బలముదాల, నా కుశములు బరువాయనా.
వాని పట్టుకుంటున్నావేంది?
మగ్గ రాజముడు నాలుగుతావు.
వాని పట్టుకుంటున్నావేంది పోయి?
వచ్చింది.
నువ్వేమని రా బాడుకో గిట్ట వచ్చినావు?
నేను బాధపడిపోతా నాకు పడతాను నువ్వు.
నా కుశములు బరువాయరా నా రాజా ఎద పైన ఎద చేరవా.
ఈ మైసో కోగిలేవాయి సొమ్మ చిల్లక చేయు రారా. ఈ మైసో కోగిలేవాయి సొమ్మ చిల్లక ఎదపైన ఎద తెచ్చావా నా రాజా
మదన
వారే రారా రారా బంతి రాజా, వారే రారా రారా భూబంతి రాజా, పట్టలేవారా నా పైన కొంగులు, నువ్వు ఎక్కడేవారా నా పూల పాను,
అమ్మా నా పూల బాణము
వారే తీర్చలేవారా నా ప్రేమ కాము. అయ్యో మగవాని విధానే కాదా, మూతి మీద మీసము లేదా, పైన మొలదారం లేదా, నిన్ను కన్న తల్లి నీకు నీకు ఉడికి నిల్లు పోయా ముగ్గురమ్ము లేదా వారి.
ఏమిటమ్మా పిన్న తల్లి మీది మీదికి రాగేవో
ఏమిటమ్మా పిన్నా తల్లి రాకేవా
మా అవ్వ ఏమో ఎక్కువ రాలే, నువ్వు ఏమో తక్కువ రాలే.
ఏమో ఎక్కువ రాలే, నువ్వేమో తక్కువ రాలే, తల్లిని కథలు లేవమ్మా, వార్తలు లేవున్నావమ్మా.
తల్లి వెనక తల్లి ఏమమ్మా, మారు తల్లి ఉన్నామమ్మా. ఇప్పుడు అన్న మాటాలంటే పాపం పాపమే అమ్మా, పాపం పాపమే అమ్మా, పాపని
ఇప్పుడన్నా మాట్లాడండి ఓ పాపం పాపం ఏవా, పాపం పాపం ఏవా, పాప ఏమాయిందో, పాప ఏమాయిందో, మంత్రి విందాలు
అయ్యో పాపని మా ఇంటిలో పత్తి గింజల పోలై
అవ్వ దోషం దోషమే అమ్మా, దోసగారి మాటాలైనా నోబలగా ఓకే
దోదం దోదం ఏవా,
దోస గింజల పోలై
అలాంటి మాటలంటే కురిసేటి వర్షాలు కురువై
అలాంటి మాట్లాడండి
ఓ ఏడెన్నో వానలు వేయినా మంది ఉత్స
మంది ఉత్తదాయి వస్తుంది. రంజముండ ఏడేళ్ళు కాలం పడితే ఏం అయిపోతే
ఓ నవ్వుతాను, కాలం పోతే ఉత్సదవుతారు.
నీళ్ళు దొరికినప్పుడు ఏం చేస్తారు?
అట్లయినా పర్వాలేదు,
ఓ అన్నమాట
అట్టయినా పర్వాలేదు, అట్టయినా పర్వాలేదు, పర్వాలేరా.
అట్లయినా పర్వాలేదు, నీ ప్రేమ కావాలేరా.
అరే అయ్యో ఎందుకు అలగోరి బాలగోడి ఎత్తంటే ఆ తల్లి మాత్రమే ఉక్కు గొల్లాలు వేసింది. గిదగిద గిద ఎవరికత్తి పిల్లగాడు హరిబంతిరాజు తలుపు గొల్లాలు తీసిండు. తలుపు గొల్లాలు తీసి తమ్ముని దాటిచ్చిండు. పిల్లగాడు దాటిపోతుంది, గడపోతాడు పెట్టిండు. పిల్లగాడు ఏళ్ళు
ఒకసారి పోతే పోనిత్తనా పొలవారు దాటనిత్తనా, కాకేంబడి కర్రపీట పడ్డట్టు వాళ్ళ ఎంబడి పడుతుండే దెబ్బ దెబ్బ ఉరికచ్చి వాడు పోతేంది వీడు లేడా అని పెద్దోడు హరిమంతిరాజు రెక్క పట్టింది.
రెక్క రారా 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 అరిబంతి, ఈ తమ్ముడు పోతే రారా రారా అని రెక్కబెట్టి పిలుస్తుందట.
రారా
ఆ ఏలుకున్న ముద్రంగా మాత్రం జారిపోయి చూసుకోలే. ఒక్కసారి రెక్క సెలిపించుకొని సెలిపించుకున్నప్పుడు ఏలుకున్న ఎండి ముద్రికే వాళ్ళ తల్లి చిన్ననాడ మాత్రం ముద్దుడుంగురాలు వేయించిందే నావో. ఉంగుర పిన్న తల్లి చేతికి చూసుకోలేదు. బదారెక్కిన పిల్లగాడు నాయన దగ్గర పోయి నాయనతో చెప్పుకునే ముచ్చటేనా? నాయన దగ్గర పోయి చెప్పుకున్న కరువు ఎట్లా ఉండును? చెల్లె దగ్గర ఏరిలు చెల్లె నువ్వు రాకపోతే గిట్లనా చెల్లెతో చెప్పుకునే ముచ్చటేనా? చెల్లెతో చెప్పుకోలేదు. ఆ చెల్లెని తీసుకున్న బడికాడికి వచ్చిర్రు ఆ ముగ్గురు పిల్లలు.
ఓ దేవుడో, వాని ప్రేమ పాడువాడు ఏంది కట్టం చేసినట్టు ఆయన.
కట్టి కొట్టువాడు
నేను నాగడుతున్నావన్నా, గొర్రె కొట్టమన్ననా, బండ కొట్టమన్ననా, నేను ఒర్లు చెక్కమన్ననా? ఈయన పెద్ద మనిషి
చూసి ఖర్చు అయితే ఇంట్లో ఉంటారు.
గింత హుషారు లేదు పొలగాళ్ళ దగ్గర. నువ్వు ఇట్లా ఉత్సా
ఏయ్ సంపద మీకే పడతాను.
వాని తండ్రికి వాని అయ్యకునా, వాని తండ్రికి వాని అయ్యకునా మంది కుండల
ఏ పని మీకు చెప్పింది నువ్వు చూస్తాని
ఏయ్ మంది కూడా నేను కావా?
ఎరుగుతే
మంది కూడా లేవా మంచిగా.
అయ్యో.
వాళ్ళు పోయి వాళ్ళ అయ్య దగ్గరికి పోతారు. నాకు ఎరికే వాళ్ళ అయ్య దగ్గర పోయి చెప్తే ఎంతైనా కానీ ముసలివాడైనా కానీ కోపం ఎడిగిపోతుంది. లంజముండకి ఇట్లా అన్నవాడ పొలగాలన్నవాడ చంపాను నన్ను. ఈ లంజ కొడుకులు పోయి ఆ లంజ కొడుకుని తీసుకొని రాకముందే కొత్త నాటకం మొదలు పెడతా.
మళ్ళీ ఏనాడు కావా
మల్లోటి
చూద్దాం.
సంసారం పాడవాడా పాడవాడా, సంసారం బీడవాడా బీడవాడా, ఇంట్లో ఉన్న బోళ్ళని బోళ్ళని
బోలాన్ని బోలాన్ని
ఇట్లా వేసినది వేసినది, నేను సీరే చింపుకుంటా చింపుకుంటా,
దింపకుండా దింపకుండా
ఏ సీరే పాడవాడా పాడవాడా,
బలవాడా బలవాడా
చింపుతానా చింపుతానా?
చింపు తీర్చుల పానం కుడుకు అంటుంది కావచ్చు. లంచం వారి నిజంగా చింపుద్ది కావచ్చు అనుకుంటారు.
వాళ్ళు అనుకునేదేమని ఆటల తీట 1000 రూపాయలు కడి చేస్తారా పొద్దుగాల?
పొద్దుగాల 1000 రూపాయలు అంటుంది, నువ్వు 2000 అంటే ఏంది?
అబ్బో గట్టిగానే ఉన్నది చెప్పునే సినిగింది. ఇక రైకే చింపుకుంటా చింపుకుంటా.
దింపకుండా దింపకుండా
బాబా రైకలు 10 చింపుకున్నా మళ్ళీ రేపు కుట్టిస్తాం మేము.
ఎవరు నువ్వా?
లేకపోతే నువ్వు ఒక్కదాన్ని కుట్టించుకుంటారా?
కొత్తల పైసలు అని అంటావు,
పొత్తుల పైసలు నేను ఒక్కదాన్ని వస్తానా?
మొదల కదా పైసలు అయ్యారా?
చింపు.
ఇక ఎట్లయితే గట్లా ఓ దేవుడా.
ఓ దేవుడా.